హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, నేను అందరికీ ఒక విషయం తెలియజేయాలని నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఫ్రెండ్స్, నేను 1 మంత్ నుంచి వీడియోస్ అనేది సరిగా పెట్టలేకపోయాను, తీయడం కూడా జరగలేదు. ఎందుకంటే కొంచెం పర్సనల్ ఇష్యూ వల్ల ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ అనేది ఉందండి. అందుకనే నేను వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మళ్ళీ వీడియో అయితే కంటిన్యూగా పెడతాను. నేను పెట్టుడే కొంచెం లేటు, ఆ లేటుకు తగ్గట్టు నాకు కొంచెం ప్రాబ్లమ్స్ అనేది రావడంతో వీడియోస్ అనేది సరిగ్గా తీయలేక పెట్టలేకపోయాను. నన్ను క్షమించండి. నా యొక్క సబ్స్క్రైబర్లందరికీ నేను తెలియజేస్తున్నది క్షమించమని. ఫ్రెండ్స్, నన్ను కొంతమంది నా సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే నన్ను అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపంలో, ఫాల్స్ వల్ల ఫాల్స్ వీడియోస్ అయితే బాగా ట్రోల్స్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, నేను తీసిన ఫాల్స్ వీడియో లాభమా అంటే ఫాల్స్ కుట్టడంలో ఏమన్నా లాభమా నష్టమా అని అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మనం చేసేదే టైలరింగ్ పని. టైలరింగ్తో అంటే మనకు కొంచెం పని అనేది ఎక్కువ, కానీ దానికి తగ్గట్టు మనకి లాభమా అంటే లాభమే ఫ్రెండ్స్, లాస్ ఏమి ఉండదు. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న విన్నపం అండి, ఏ పని చేసినా లాస్ అయితే రాదు. అంటే డబుల్ స్టిచ్చింగ్ చేసినా, ఫాల్స్ కుట్టినా, లేదా ఇంకేమైనా అంటే బ్లౌజులు కుట్టినా, డ్రెస్సెస్ కుట్టినా, ఏది కుట్టినా మనకు వచ్చిన పనిలో లాభమే కానీ నష్టమైతే రాదండి. ఫాల్స్ వీడియో కొంతమంది ఒక డౌట్ అయితే అడుగుతున్నారు. అదేంటంటే ఫాల్స్ కుట్టితే ఏమన్నా లాభమా నష్టమా అని అడుగుతున్నారు. నష్టం అయితే రాదండి. మనం 2 మీటర్ క్లాత్ అని నేను వీడియోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. 2 మీటర్ క్లాత్కి మనకి లెంత్ అయితే మనకి 2 మీటర్లే ఉంటుంది కదా ఫాలు. అదే 2 మీటర్ల క్లాత్ని అంటే లైనింగ్ క్లాత్, డ్రెస్సుల కింద వేసే లైనింగ్ క్లాత్ని 2 మీటర్లు అయితే మనం తెచ్చుకుంటాము.
మనకి లైనింగ్ ఒక మీటర్ వచ్చి ఎంత పడుతుంది హోల్సేల్ రేట్లో? 30 రూపాయలు లేదా 35 రూపాయలు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటివి చేసేటప్పుడు హోల్సేల్ రేటుకు అనేది మనం తెచ్చుకోవాలి. అంటే హోల్సేల్ షాప్కి అనేది మనం వెళ్ళాలి. హోల్సేల్ షాపుల్లో 1 రూపీ లేదా 5 రూపీస్ తక్కువే ఉంటుంది, కానీ ఎక్కువైతే ఉండదు. కాబట్టి 1 రూపీ సేవ్ కావాలి లేదా 5 రూపీస్ సేవ్ కావాలి అని అనుకున్నప్పుడు మనం హోల్సేల్ రేట్లో తెచ్చుకోవడమే బెనిఫిట్ కదా. అయితే హోల్సేల్ రేట్లో 30 రూపాయల లైనింగ్ని 2 మీటర్లు అంటే 60 రూపాయలు మనకి క్లాత్ అనేది 2 మీటర్ల క్లాత్ అనేది వస్తుంది. ఒకే లైనింగ్లో మనం 3 ఇంచెస్తో అయితేనేమో 10 పాల్స్, లేదా 4 ఇంచెస్తో అయితేనేమో ఒక 8 ఫాల్స్ అనేది మనం కొలత అనేది పెట్టుకొని తీసుకుంటాం, కటింగ్ అయితే చేసుకుంటాం. అయితే ఇక్కడ మనకి ఎక్కువగా ఏవి సేల్స్ అవుతున్నాయి అంటే రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ కొంచెం పెద్దవి అడుగుతున్నారా లేదా కొంచెం చిన్నవి అడుగుతున్నారా? స్మాల్ సైజ్ అంటే 3 ఇంచెస్ అండి ఫాల్స్లలో, ఇంకా మీడియం సైజ్ అంటే 4 ఇంచెస్ ఉంటాయి. బిగ్ సైజ్ అంటే మనకి 6 ఇంచెస్లో కూడా మనకి ఫాల్స్ అనేవి దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం 6 ఇంచెస్ ఉన్న ఫాల్స్ని ఎక్కువ ఎవరు వాడరు, తక్కువ. ఎందుకంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్ని డైలీ వేర్ శారీస్ కింద 3 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ ఫాల్స్ను మాత్రమే యూజ్ అనేది మనకు అవుతుంది. కాబట్టి మనం ఎక్కువగా టార్గెట్ పెట్టుకోవాల్సింది 4 ఇంచెస్, 3 ఇంచెస్. అయితే 3 ఇంచెస్ ఫాల్స్ అయితేనేమో 10 అవుతాయని చెప్పాను కదా. 10కి మనం క్లాత్ మెటీరియల్ వచ్చేసి 60 రూపాయలు మనం తెచ్చుకుంటాము, 60 లేదా 70 రూపాయలతో తెచ్చుకుంటాము 2 మీటర్లకి. అయితే మనకి ఇక్కడ 10 ఫాల్స్ వస్తున్నాయి కాబట్టి ఒక్క ఫాల్స్ వచ్చి మనం బయట అయితే హోల్సేల్ రేట్లో ఫాల్స్ కొన్నాము అని అంటే 12 రూపాయలు, 11 రూపాయలు, ఇంతకుముందు అయితే 10 రూపాయలు కూడా తీసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు రేట్లు పెరిగినాయి ఫ్రెండ్స్, రేట్లు అయితే చాలా పెరిగినాయి. అయితే ఇప్పుడు హోల్సేల్ రేట్లో కూడా 13 రూపాయలు, 12 రూపాయల కంటే తక్కువ ఫాల్స్ అనేది ఇవ్వటం లేదు. అయితే మనం ఫాల్స్ హోల్సేల్ రేట్లోనే 12 రూపాయలు, 13 రూపాయలకి తెచ్చుకున్నప్పటికీ మనం బయట అంటే మన కస్టమర్స్ కాడ మనం ఎంత అమ్మాలి అంటే మనం వాళ్ళు బయట షాపుల్లో వాళ్ళు 10 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు తెచ్చుకుంటే 15, 17 రూపాయలు లేదా 20 రూపాయలకు అమ్ముకుంటున్నారు బయట. కాబట్టి మన కాడకు వచ్చే కస్టమర్స్ను కూడా మనం ఇలాగే అంటే 15 రూపాయలు లేదా 15 రూపాయలు లేదా 20 రూపాయలతో మనం అమ్ముకోవచ్చు. 4 ఇంచెస్ ఫాల్స్ అయినా 3 ఇంచెస్ ఫాల్స్ అయినా ఈ రెండు ఫాల్స్ను ఒక 2 రూపాయలు డిస్టెన్స్తో, అంటే 2 రూపాయల తేడాతో మనం సేల్స్ అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫాల్స్ కుట్టినందుకు మనకు లాభమే కానీ లాస్ అయితే రాదండి. చాలా అంటే చాలా లాభం. ఎందుకంటే మనం లైనింగ్ వచ్చేసి 60-70 రూపాయలు పెడితే మనం ఫాల్స్ మనకి మిషన్ ఇంట్లోనే ఉంటుంది కదండి. ఈ మిషన్ ద్వారా కంటే మనకు బ్లౌజులు రెగ్యులర్గా కుట్టే టైలర్స్ ఏంటంటే వాళ్ళకు వాళ్ళే ఓన్గా సేల్స్ అనేది చేసుకోవచ్చు. లేదు వాళ్ళకి వాళ్ళు ఓన్గా చేసుకోలేరు అని అనుకున్నప్పుడు ఒక షాపులో అనేది మనం సేల్ చేసుకోవచ్చు. అంటే అక్కడ బయట హోల్సేల్ రేట్లో 12 రూపాయలు 13 రూపాయలకి ఎట్లయితే ఇస్తున్నారో అదే 12-13 రూపాయలకి మనం తీసుకెళ్ళి బయట షాపులో హోల్సేల్ రేట్లో మనం కూడా సేల్స్ అనేది చేయవచ్చు. అయితే ఒక లైనింగ్లో 10 లేదా 8 వస్తాయి కాబట్టి మనం ఒక 1-2 రూపీస్ తేడాలో మనం అమ్ముకోవచ్చు కదా. అయితే 70 రూపాయలు లైనింగ్ అయితే మనకి అమ్ముడు పోయే వరకు 10 ఫాల్స్ వచ్చి మనకి 12 రూపాయల లెక్కను చూసుకున్నా 13 రూపాయల లెక్కను చూసుకున్నా 130 రూపాయలు మనకి సేల్స్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం పెట్టేది 60-70 రూపాయలే. కానీ పెట్టుబడి 60-70 రూపాయలు పెట్టినప్పుడు ఒక లైనింగ్ మీద అయ్యే లైనింగ్లో 10 ఫాల్స్కి వచ్చేసి 130 120 రూపాయల వరకు మనం సేల్స్ అనేది తెచ్చుకోవచ్చు. అంటే ఇక్కడ ఎంత లాభం వస్తుంది ఫ్రెండ్స్ అంటే మనం కుట్టినందుకు థ్రెడ్, ఒక థ్రెడ్తో ఒక కనీసం ఒక 50 ఫాల్స్ అయినా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఒక 50 కాదండి, ఇంకా పైనే స్టిచ్ అయితే చేసుకోవచ్చు, ఎక్కువ థ్రెడ్ అయితే పట్టదు. ఫ్రెండ్స్, మనకి కావాల్సింది మనకి ఎంత పెట్టుబడి పెడుతున్నామో, మనకి ఎంత లాభం వచ్చింది అనేది మాత్రమే చూసుకోవాలి. మనం ఎంతైతే పెట్టుబడి పెడుతున్నామో ఎంతైతే లాభం వస్తుంది అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుబడి కంటే మనము లాస్కి అయితే అమ్మకూడదండి. నువ్వు 10 రూపాయల లెక్కన అమ్మినా కూడా ఫ్రెండ్స్, 10 ఫాల్స్ 10 రూపాయల లెక్కన అమ్మినా కూడా ఒక ఫాల్స్ వచ్చి 100 రూపాయలు ఈజీగా మనం సేల్స్ చేయొచ్చు. అంటే మనకి 70 రూపాయలు లైనింగ్ పడ్డా కూడా 30 రూపాయలు అనేది మనకు ఆదా అవుతుంది ఫ్రెండ్స్. అట్లా 3-4 రకాలు ఫాల్స్ అనేది ఇప్పుడు 10 రూపాయలకి ఎక్కడ దొరకట్లేదండి. ఇప్పుడు ఎటు లేదన్నా కూడా కనీసం ఒక 12, 30 రూపీస్, 13 అన్నీ కామన్గా నడిసే రేట్లేనండి ఇవి. హోల్సేల్ రేట్లో మనకి 13 నుంచి 12 నుంచి 13 వరకు ఉంటున్నాయి. ఇంకా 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 కొత్తగా పెట్టిన షాపులు అయితే మ్యాచింగ్ సెంటర్స్ అయితే వాళ్ళు ముందుగా సేల్స్ అంటే మన కస్టమర్స్ని రాబట్టుకోవడానికి 11 రూపాయలు, 11.5కి అట్లా 1 రూపీ తక్కువ తీసుకోవచ్చు.
అది కొంచెం రేర్ అండి, తక్కువ, చాలా తక్కువ అండి అలా దొరకటం. కానీ మనకి రెగ్యులర్గా పోయే దగ్గర అయితే మ్యాచింగ్ సెంటర్లో మనకి ఇదే రేటుకి అయితే మనకి సేల్స్ అయితే చేస్తారు. కాబట్టి అదే మనం ఫాల్స్ తెచ్చే బదులు మనకి ఏ ఫాల్స్ ఒక 2 మీటర్ల క్లాత్లో రెండు, ఇంకా అలాగే ఒక 10 కలర్స్, అంటే 2 మీటర్ల క్లాత్కి 10 కలర్స్, 2 2 మీటర్ల క్లాత్లు 10 కలర్స్ తీసుకొని 10 ఇంటూ 10 అంటే కనీసం 100 ఫాల్స్ మనం రెడీ అయితే మనకి ఎక్కడ కూడా ఫాల్స్ అనేవి మనకి తక్కువ అయితే రావండి. మనం టాలెంట్ ఉండి ఒక 2 మీటర్లు మనం క్లాత్ అనేది ఈజీగా ఎవరైనా తెచ్చుకోవచ్చు. కాబట్టి 2 2 మీటర్లు ఒక 10 కలర్స్ అనేది మనం తెచ్చుకొని, కవర్స్ అంటారా, కవర్స్ వచ్చేసి మనకి కవర్స్ రబ్బరు ఎలాస్టిక్ బ్యాండ్స్ ఉంటాయండి. కవర్ ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. అలా ఏ కలర్కి ఆ కలరు మొత్తం 10 ఫాల్స్ వచ్చేసి ఒక బెండలాగా తయారు చేసి మనం హోల్సేల్ రేట్లో షాప్లో ఇచ్చేయచ్చు. లేదా కొత్తగా టైలరింగ్ షాప్ పెట్టిన వాళ్ళకైనా మనము సేల్స్ అనేది చేయవచ్చు. ఇదే కాదండి, 10 రూపీస్ కాకుండా 3-4 ఇంచెస్లో ఫాల్ కాకుండా 6 ఇంచెస్లో అయితే మనకి ఇంకా 6 ఫాల్స్ లేదా 7 ఫాల్స్ మాత్రమే వస్తాయండి. అవి ఎంత రేటుకి అమ్ముకోవాలి మనం? బయట అయితే హోల్సేల్ రేట్లో 20 రూపాయలు లేదా 18 రూపాయలు అట్లా అమ్ముతారు. దానిని మనం ఇక్కడికి వచ్చినప్పుడు బయట మనం సేల్ చేసే విధానం ఏంటంటే 30 రూపాయలు లేదా 25 రూపాయలకి అమ్ముకోవచ్చు. ఎందుకంటే అది ఫాల్స్ ఎక్కువ స్పేస్ ఉంటుంది, అంటే కొంచెం ఎక్కువగా వెడల్పు అనేది ఉంటుంది కాబట్టి మనం 30 లేదా 25 రూపీస్కి సేల్స్ అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఎక్కువగా టైలరింగ్కి చాలా అంటే చాలా యూజ్ అయ్యే టిప్ అండి. ఇది కామెంట్ రూపంలో చాలామంది నన్ను అడిగారు. ఈ కామెంట్ అనేది నేను ఎక్కువగా లెంతీ అవుతుంది కదా కామెంట్లో తెలియజేయాలంటే, అందుకనే నేను లెంతీగా చేయాలి అని పెట్టడం ఎందుకులే అనేసి నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్, నాకు కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పాను కదా, మా హస్బెండ్కి చెయ్యి కొంచెం ఆపరేషన్ అనేది జరిగింది. అందువల్ల నేను ఈ 1 మంత్ కొంచెం ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వెళ్ళి తిరిగి రావడంతో నాకు వీడియోస్ తీయడం అనేది జరగలేదు, పెట్టడం జరగలేదు.
నేను దానికి కొంచెం నా సబ్స్క్రైబర్ అందరు కూడా నన్ను క్షమించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా అండి, ఇంకేమన్నా కొత్త వీడియోస్ పెడతారేమో, మాకు కొంచెం సజెషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేసి. ఫ్రెండ్స్, ఇంక ఇట్లాంటి టిప్స్ కూడా చాలా నేను చెప్పాలని మీకు తెలియచేస్తాను. ఇంట్రెస్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్, కానీ నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా నేను తీయలేకపోతున్నాను, క్షమించండి. కొంచెం మనీ ప్రాబ్లం కూడా ఉండడంతో కొంచెం మనీ ప్రాబ్లం అంటే నా కొడుకు కొంచెం గొంతులో టాన్సిల్స్ అనేవి ఉన్నాయండి. అందువల్ల నేను ఆయనకి ట్రీట్మెంటు, ఈయనకి ట్రీట్మెంటు, ఈయనకి ట్రీట్మెంటు, ఇద్దరికి కొంచెం ట్రీట్మెంట్ అనేది జరపడంతో నాకు కొంచెం వీలు అనేది పడలేదు. కస్టమర్సు కామెంట్ అయితే చేస్తున్నారు. ధన్యవాదాలండి అందరు నన్ను గుర్తుపెట్టుకున్నందుకు. నా వీడియోస్ ఇంకా ఆదరిస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కొత్త కొత్తగా మీకు ఏమన్నా తెలియజేయాలి అని అనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియోని ఇంకొక నలుగురికి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరిచ్చే లైక్ వల్ల, చిన్న లైక్ చేయడం వలన, మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో 10 మందికి షేర్ అవ్వాలి కదా, అందుకే ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చిన తర్వాత ఒక చిన్న కామెంట్ అయితే మీ అభిప్రాయాన్ని, ఇది వీడియో ఎలా ఉంది అంటే మీకు అర్థమైందా లేదా అనేది ఈ వీడియో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు అర్థం కాని విషయం ఏదన్నా ఉంటే నేను మళ్ళీ మీకు ఇంకా క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.